జులై 6 నుండి ఆగస్టు 15 వరకు తల్లి పేరు మీద మొక్క అనే కార్యక్రమాన్ని ప్రధాని మోడీ ఇచ్చిన పిలుపులో భాగంగా స్థానిక 6వ డివిజన్ డాల్ఫిన్ కాలనీ పార్కులో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నోడల్ ఆఫీసర్ సిహెచ్ భాగ్యలక్ష్మి తదితరులు మాట్లాడుతూ తల్లి పేరు మీద మొక్క అనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందు ఒక మొక్క నాటడం వలన మన చుట్టూ ఉన్న ప్రజలందరూ ఎంతో ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. ఇప్పటికే వాతావరణంలో కాలుష్యం ఎక్కువ అవడం వలన ప్రతిరోజు వేసవి కాలంలో ఉక్కపోతలతో ప్రజలు అష్ట కష్టాలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ఇదే పరిస్థితి రాబోయే రోజుల్లో ఉంటే ప్రతి ఒక్కరూ ఆక్సిజన్ కొనుక్కునే పరిస్థితి వస్తుందని, అటువంటి పరిస్థితి భావితరాలకు రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు మొక్కలు నాటే కార్యక్రమంలో భాగస్వాములు కావాలన్నారు. మన వీధి, మన ఇల్లు, మన కాకినాడ గ్రీన్ సిటీగా తయారు చేసేందుకు అందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మాలకొండయ్య, ఏడిద శ్రీను, జనసేన నాయకులు పచ్చిపాలకోడి శ్రీను, బొంతు ప్రసాద్, సంగంరెడ్డి మంగ, శానిటేషన్ సెక్రటరీ శ్రీనివాసరావు, సచివాలయ అడ్మిన్ మేడిశెట్టి సురేష్, ఏఎన్ఎంలు, అంగన్వాడీలు, డ్వాక్రా సంఘం ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
ఏదంటారు చూసారా, సామెత ఏదో ఉంది.
నేను వెళ్ళిపోదాం అనుకుంటే జనం ఉన్నారు ఈ పార్కులోని, మందు తాగేవాళ్ళు ఉంటారు కదా వీళ్ళు.
సాంబమూర్తి నగర్ డాల్ఫిన్ కాలనీలో పార్కు ప్రాంతాన్ని శుభ్రం చేసి ఈరోజు వనరక్షణ సమితి వనరక్ష అనేటటువంటి పేరుతోటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం దేశవ్యాప్తంగా ప్రతి గ్రామం, వార్డు, విలేజ్ ఆధారంగా మొక్కలు నాటాలి. ఆ మొక్కల ద్వారా పచ్చదనం పెరగాలి. ఆ మొక్కని నాటేటటువంటి సమయంలో మన తల్లిని గుర్తు చేసుకుంటూ తల్లిని ఏ విధంగా గౌరవిస్తామో ఆ నాటిన మొక్కను కూడా ఆ విధంగానే పెంచి బాధ్యత తీసుకోవాలి అనేటటువంటి ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి సూచన ఏదైతే ఉందో రాష్ట్రంలో చాలా వేగంగా ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన ప్రభుత్వ సచివాలయ అడ్మిన్ గారు, అదేవిధంగా సిబ్బంది, అదేవిధంగా ఏదైతే బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు కూటమికి సంబంధించినటువంటి నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మనము రానున్న రోజుల్లో ఒకటి పొల్యూషన్ వల్ల మేఘాలు సహకరించక వర్షాలకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఒకటి, రెండోది భూగర్భ జలాలు తగ్గిపోవడం వల్ల నీటి యుద్ధం జరుగుతుంది అనేటటువంటి మేధావులు చెప్తున్నటువంటి విషయాలు ఈ రెండు గమనించి రానున్నటువంటి రోజుల్లో మేఘాలు మనకు సహకరించాలి అంటే మొక్కలు పెరగాలి. మొక్కలు పెరగాలంటే మనం విశ్వాసంతో మొక్కలు నాటి పెంచాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం నాకు తెలిసి 10 సంవత్సరాల నుంచి లక్షల మొక్కలు నాటుతూనే ఉన్నాం. మళ్ళీ సమయం వస్తే మళ్ళీ లక్షల మొక్కలు నాటుతూనే ఉన్నాం. నాటిన మొక్కలు ఎక్కడా కూడా పెరిగినటువంటి పరిస్థితి 10% కూడా కనపడలా. ఇది ఎవరి ప్రాబ్లం అనేది పక్కన పెడితే మనం దీని మీద తీసుకోవాలన్నటువంటి శ్రద్ధ ఏదైతే ఉందో, ప్రభుత్వాలు చాలా యాక్టివ్గా ఉన్నాయి కాబట్టి ఈ మొక్కలు పెంచే కార్యక్రమాన్ని మనం వేగవంతంగా చేయాలి, దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. అందుకే మోడీ గారు చెప్పారు, తల్లిని మర్చిపోతే మొక్కను మర్చిపోతారని తల్లి పేరు మీద మొక్కలు నాటమని చెప్పారు. ఇక్కడ మనం అందరం నాటడమే కాకుండా మనం ఉండే ఇంటి వీధిలో ఎక్కడైతే ప్లేసులు ఉన్నాయో ఆ మొక్కలు తీసుకొని అందరూ కూడా మొక్కలు నాటాలని చెప్పేసి నేను కోరుతున్నాను. మొక్కలు ఆల్రెడీ సచివాలయం ఆధారంగా, మన పార్టీ ప్రతినిధుల ఆధారంగా అన్ని దిక్కుల మొక్కలు ఉన్నాయి. ఒకవేళ మొక్కలు లేని వాళ్ళు సంప్రదించినట్టయితే ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని మొక్కలు అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు కాకినాడ సిటీ 6వ డివిజన్లో డాల్ఫిన్ కాలనీలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాం. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే తల్లి పేరు మీద మొక్క నాటే కార్యక్రమాన్ని చేపట్టమన్నారో ప్రతి డివిజన్లో కూడా, ప్రతి వీధిలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మన కూటమి సభ్యులందరూ కూడా, జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సచివాలయ సిబ్బందితో కూడా ఈ కార్యక్రమం జరుపుకుంటూ జరిగాము. అదే మోడల్ ఆఫీస్ మేడం గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేశారు. అదేవిధంగా ఏదైతే మన మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టామో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం ద్వారా మన ఉన్న పరిసర చుట్టూరు ఉన్న పరిసర ప్రాంతాలను కూడా మనం శుభ్రం చేసుకునే విధంగా, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం ద్వారా పర్యావరణాన్ని కాపాడుకునే విధంగా, పొల్యూషన్ లేకుండా, మన చుట్టుపక్కల ఉన్న పొల్యూషన్ లేకుండా కాపాడుకునే విధంగా మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ
దేశవ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా కాకినాడ 6వ డివిజన్లో ఈరోజు డాల్ఫిన్ కాలనీలో మొక్కలు నాటే కార్యక్రమం తీసుకున్నాం. దీని ఉద్దేశం ఏంటంటే పరిశుభ్రత కార్యక్రమం కోసం స్వచ్ఛత. ఇప్పుడు కాకినాడలో విస్తరిస్తున్న డయేరియా కానీ మలేరియా ఇటువంటి అనారోగ్య కారణాలకి పొల్యూషన్ వల్ల మెయిన్ ఇదవుతుందని మన గౌరవ కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి సచివాలయ సిబ్బందితో ప్రతి ఒక్కరూ కూడా పరిసర ప్రాంతాల్లో ఈ వార్డు డివిజన్లో మొక్కలు నాటి శుభ్రం చేయాలని కోరుకుంటున్నాం. దీన్ని ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.